బండ్లు ఉన్నాయి కదా.
traktar అయితే మొత్తానికి అయితే వెళ్ళింది చూడవచ్చు మీరు. మొత్తం అంతా లోతులో దిగబడ్డ సరే jcb కూడా వెళ్ళండి tractor. Hi friends, welcome to Sriyanshtechintelugu. Friends, మా జాయింట్ traktar అయితే దిగబడ్డది. మేమైతే jcb లేకున్నా సరే మన chain block సహాయంతో ఇక్కడ ఒక చెట్టు ఉంది, టేకు చెట్టు, దానికి కట్టేసాము. కట్టిన తర్వాత చూసుకున్నట్టయితే ఇక్కడ మా ఫ్రెండ్స్, మా తమ్ముడు, మా మామ అయితే గుంజుతుండ్రు. దాదాపు traktar అయితే ఒక వన్ ఫీట్ అయితే వచ్చింది. మీకు చూడొచ్చు, చూడండి traktar అయితే కదులుతుంది, ఘోరంగా దిగబడ్డది. మస్తు ట్రై చేసాము. ఆఖరికి అయితే chain block సహాయంతో అయితే మేమైతే టేకు చెట్టు కట్టేసి తీస్తున్నాము. మన రైతులు చాలామంది ఏంటంటే దిగబడేటప్పుడు అట్లా ఇట్లా ప్రయత్నిస్తారు. jcb అవసరం లేదు, వేరే బండి సహాయం అయితే అవసరం లేదు. చూడండి దాదాపు అయితే కదులుతుంది, మీకు సేకింగ్ అయితే కనబడుతుంది, ఇక్కడ కదులుతుంది. మంచి ఐడియా. మనకు దాదాపు ఈ టూ టన్ అయితే దీని యొక్క కెపాసిటీ అయితే ఉంటుంది. దీని దీని మీకు అయితే మనకు traktar కూడా టూ టన్ ఉంటుంది. అండ్ ఆరామ్స్ అయితే గుంజుకోవచ్చు. అండ్ కాకపోతే దీనికి సపోర్టింగ్ అయితే కావాలా ఖచ్చితంగా, చెట్టు కానీ ఏదైనా స్తంభం కానీ ఏదైనా అయితే సహాయం కావాలా. హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకైతే ఈ యొక్క ట్రిక్ అయితే వరకు అయితే ఫ్రెండ్స్ మన రైతు సోదరులందరూ అయితే ఇది ఒక గమనించండి. ఎవరికైతే traktar ఉందో వాళ్ళైతే ఖచ్చితంగా ఈ యొక్క ఐడియాని అయితే ఉపయోగించండి ఫ్రెండ్స్. అండ్ చాలా మంచి ఐడియా, మన రైతులకు మన సబ్స్క్రైబర్లకు చాలా మందికి ఉపయోగపడుతుందని చెప్పి అయితే వీడియో చేశాను. ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ కొత్త అయితే. ఫ్రెండ్స్ నేనైతే మొత్తం టోటల్ ప్రాసెస్ అంటే మొత్తం ఇగ్గిన తర్వాత ఇప్పుడు chain block అయితే ఇక్కడ వరకు వచ్చింది. మళ్ళీ దీన్ని అండ్ లాస్ట్కి అయితే చూపిస్తాను. traktar దాదాపు అంటే మూడు ఫీట్లు వచ్చింది చూడొచ్చు, మూడు ఫీట్ల దూరం అయితే వచ్చింది traktar. అక్కడ దిగబడ్డది. వీడికి వెళ్ళి ముంగట ఇక్కడ దాకా వచ్చింది. మళ్ళీ అయిపోయినాక మీకు చూపిస్తాను.
మంచి బండి ఉన్నదని.
బండ్లు ఉన్నాయి కదా.
చూడొచ్చు chain block తోటి టోటల్ అయితే traktar అయితే మొత్తానికి అయితే వెళ్ళింది. చూడొచ్చు మీరు, మొత్తం అంతా లోతులో దిగబడ్డ సరే jcb కూడా వెళ్ళింది traktar. traktar చార్జ్ చేసింది మా మామ. టోటల్గా అయితే traktar వెళ్ళింది మన chain block తోటి. ప్రతి ఒక్కరు మన రైతులకు షేర్ చేయండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది వీడియో. అండ్ వేలకు వేలు ఖర్చు పెట్టి జేసీబీకు ఇవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఓకే, ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching. Okay మా రైట్, traktar వెళ్ళింది మొత్తం అయితే. ఫోన్ బీడింగ్ పెట్టి మా ఫుల్ స్పీడ్ కూడా పోనీ. చూడండి ఫ్రెండ్స్, విజయవంతంగా అయితే మన traktar అయితే వెళ్ళింది chain block తోటి. చూడొచ్చు ఈ యొక్క chain block టూ టన్ ఉంటుంది దీని యొక్క కెపాసిటీ. అండ్ ప్రతి ఒక్కరికి మన రవాణా మన తెలంగాణ స్టేట్లో నిర్మల్ డిస్టిక్లో కడెం మండలంలో గంగాపురం ఏరియాలో మన రవాణా కూడా మిసి ఎవరికి కావాలన్నా సరే కిరాయికి అయితే తీసుకెళ్ళచ్చు. అండ్ మన రవాణా నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. Thank you for watching.